Hi all, welcome back to our channel Princess Aadhya's world. ఈ వీడియోలో అయితే మీతో గోపి వాళ్ళ ఎంటెక్ ఫ్రెండ్స్ ఉన్నారు కదండి, వాళ్ళతో మేము కలిసినప్పుడు టైం ఎలా స్పెండ్ చేస్తామో ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి.
అప్పుడు ఏదో ఆడుకున్నాం, ఏం గేమ్ రాడు.
ఎప్పుడు రీల్ అంటావు, ఒక్కసారన్నా చేసావా?
ఒకసారి మీరు చేయట్లేదు, నేను చేస్తాను.
నువ్వు చెప్పే స్టెప్పులు అసలు అవన్నీ.
ఏ అదే దాని పేరేంటారు, ఇది ఆడదాం. ఏంటారు దాన్ని, తంబోలా ఆడదాం.
తంబోలానా? అవన్నీ అవి కావాలి కదా
అవును, ఎవడో ఫోన్లో ఆడేద్దాం, ఒక ఫోన్లో ఇది తీద్దాం.
ఫోన్లోనా?
సెలబ్రేట్ చేయకపోవడం వల్ల శ్రీజ ఫేస్ చూడండి, క్లోజ్ పెడితే శ్రీజ ఫేస్ ఎక్స్ప్రెషన్ మీరు చూసినట్టు. సో ఇలా గోపి అన్న ఏడిపిస్తున్నాడు నెక్స్ట్ ఇయర్ అంటూ. సో దానికి సపోర్టివ్గా మా టీం అంతా.
గోపి అన్న కాదు, దీపక్.
సో బర్త్డే ఈ రోజు చేస్తారా లేకపోతే నెక్స్ట్ ఇయర్ చేస్తారా అని చూద్దాం. బ్రేక్ తర్వాత చూడండి.
నీకుంది నీకుంది మామూలుగా లేదు.
ఆ సినిమా నీకు ఉందిరా అన్నట్టు నీవు కాదు, మనం వెళ్తాం, ఒకటి మిస్ అవుతుంది ఖచ్చితంగా, ఎవడో
నీ ఫ్యూచర్ నాకు కనిపిస్తుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా శ్రీజ ఎక్స్ప్రెస్, శ్రీజ క్లోజ్ పెడుతున్నారు, నీకు షార్ట్ కావాలి
చూసుకోండి.
నీకే
నాకా?
ఏ తన్ని బాగా
మెయిన్ కాన్సెప్ట్, మెయిన్ అక్కడ కర్త కర్మ క్రియ.
ఆ సాయి తీస్తుంది
సాయి కనిపించట్లే, ఓన్లీ దీపక్, దీపకే ఫోకస్.
తీసింది, ఆద్య ఫోటో తీస్తుంది. ఏ ఇది తన్ని ఏడుస్తుంది రా శ్రీజ. మనం కొత్త దోశ కనిపెడదాం అనుకుంటున్నాను, రవ్వ కేసరి దోశ. మధ్యలో రవ్వ కేసరి వేసి బాగా పెట్టి దోశ అమ్ముదాం, ఎలా ఉంటుంది?
నీ మొహన్ నా మొహన్.
హలో చెప్పండి.
హాయ్.
ఇగో నెక్స్ట్ ఇక్కడ ఎప్పుడు అలిగే శ్రీజ,
అటు అటు.
ఇక్కడ అసలు ఇప్పుడు కూడా అలుగుతుంది అలాగ అన్నందుకు. సో ఇక్కడ వదిన hi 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 Aadya.
hi.
Manoj.
ఇక్కడైతే ఇంకా అందరితో కలిసి బాదం పాలు తాగేసి నైట్ 1 o'clock అవుతుందని చూపిద్దామని ట్రై చేశాను, అది కనపడలేదు అనమాట. ఇంకా అలాగా టైం స్పెండ్ చేసి ఇంకా రేపైతే వాళ్ళని డిన్నర్కి రమ్మని చెప్పి ఇంక మేమైతే నైట్ 1 o'clock ఇంటికి వెళ్తున్నాము. చూసారా రోడ్లన్నీ ఎంత ఖాళీగా ప్రశాంతంగా ఉందండి. వీళ్ళతో కలిసినప్పుడు ఎంత ఎర్లీగా వెళ్దాం అనుకున్నా అసలు అవ్వదండి. నైట్ ఖచ్చితంగా 12, 1 అయిపోతుంది. అదేంటో అలా టైం తెలియకుండా అయిపోద్ది. మేము 8 o'clock వచ్చాము. అసలు 8 నుంచి 1 o'clock వరకు అసలు టైం వాచే చూసుకోలేదు. సడన్గా వాచ్ చూస్తే 1 అవుతుంది అన్నారు. అమ్మో 1 అయిపోయిందా అని ఇంకా స్టార్ట్ అయ్యాం అనమాట. ఇక్కడైతే ఇది పక్క రోజు అనమాట. వీళ్ళందరూ ఇంటికి వచ్చారు. మా పెళ్ళిది ఆల్బము, ఆద్య ఆల్బమ్ అన్నీ చూస్తున్నారు. గోపి అయితే మెమరీస్ అన్నీ మళ్ళీ చెప్తున్నాడు వాళ్ళకి ఇది అలా అయ్యింది, ఇది ఇలా అయ్యింది అని చెప్పి భయపెడుతున్నాడు అనమాట. నేను అంటున్నాను వాళ్ళు పెళ్లి చేసుకోవాలి, ఎందుకు వాళ్ళని భయపెడుతున్నావు అని అంటున్నాను అనమాట. నేనైతే రెసిపీస్ అన్నీ చేశానండి, కానీ మా వారిని హెల్ప్ చేయమని అడిగాను వీడియో తీయమని, అసలు హెల్ప్ చేయలేదు, అందుకే షూట్ చేయలేకపోయానండి. ఆ రోజైతే నేను వాళ్ళు వస్తున్నారని చెప్పి వాళ్ళ కోసం చపాతీ చేశాను, ఇంకా పన్నీర్ కర్రీ చేశాను అనమాట. పన్నీర్ ఏం చేశాను అంటే పీసెస్ లాగా కాకుండా చిన్న చిన్న ముక్కల్లాగా పేస్ట్లా పౌడర్లా చేసి వేసేసాను అనమాట. గ్రేవీ అయితే చాలా బాగా వచ్చింది అసలు, రెగ్యులర్ గ్రేవీ లాగా కాకుండా ఇలా చేశాను అనమాట, చాలా బాగా వచ్చింది. ఇంకా వెజ్ మంచూరియా కూడా చేశాను, ఇంకా జున్ను కూడా చేశానండి స్వీట్కి, ఇంకా వెజ్ బిర్యానీ చేశాను. కానీ వీడియో అయితే తీయలేకపోయానండి అసలు. రెసిపీస్ అన్నీ అయితే చాలా బాగా కుదిరాయి. మీకు అన్నీ ఈసారి ఇండివిజువల్గా చేసినప్పుడైనా వీడియో తీసి పెడతాను. మా వారు అసలు హడావిడి హడావిడి చేస్తారనమాట. అంటే నేను స్టార్ట్ చేసిందే 5కి స్టార్ట్ చేశాను అన్నీ. అయితే మా వారేమో వాళ్ళు 6 o'clock వస్తారు అని చెప్పాడు. ఇంక సరే అని ఇంకా త్వరగా వాళ్ళు వచ్చేసరికి హాఫ్ అన్న కంప్లీట్ చేసుకుంటే వాళ్ళతో టైం స్పెండ్ చేయొచ్చు అని చెప్పి నేను హడావిడిగా స్టార్ట్ చేస్తాను. ఇంకా 5కి స్టార్ట్ చేస్తే 7 కల్లా అన్నీ అయిపోయాయి. కానీ టేస్ట్ అన్నీ బాగా వచ్చాయండి, అందరూ బాగున్నాయని చెప్పారు. ఇంకా బాగున్నాయండి, నాకు కూడా నచ్చాయి, అన్నీ పర్ఫెక్ట్గానే కుదిరాయి. వెజ్ బిర్యానీ అయితే ఇంకొంచెం బాగా చేయొచ్చు అనిపించింది నాకు, ఎందుకంటే క్వాంటిటీ కొంచెం ఎక్కువ కదా, అందువల్ల కొంచెం టేస్ట్ తగ్గిందేమో అనిపించింది. ఎందుకంటే 1 kg అలా ఎప్పుడో కానీ చేయం కదా, మనకు కొంచెం చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగా వస్తుంది. ఎక్కువ అయ్యే కొద్దీ మనం ఏదో ఒకటి ఎక్కువ తక్కువ వేసేస్తాం కదా. ఇది వరకు కేరళలో ఉన్నప్పుడు అయితే ఫ్రీక్వెంట్గా ఇలా బల్క్ కుకింగ్ చేసేదాన్ని, ఈ మధ్య చాలా తగ్గిపోయింది. అందువల్ల ఏంటంటే కొంచెం నాకే అనిపించింది, కానీ వాళ్ళైతే బాగుందని చెప్పారు. నాకే కొంచెం అనిపించింది ఇంకొంచెం టేస్టీగా చేయొచ్చేమో అనిపించింది. ఎందుకంటే బిర్యానీ మనం ప్రతి వీక్ తింటాం కదా, అందువల్ల అనమాట. మా ఇంట్లో బిర్యానీ ఎవ్రీ వీక్ ఉంటుంది, ఖచ్చితంగా చేస్తాను నేను, అందువల్ల అనమాట. నాకైతే ఇలా అందరూ కలిసి భోంచేయడం అంటే చాలా ఇష్టం అండి. అదేంటో అందరితో కలిసి తిన్నప్పుడు ఒక ముద్ద ఎక్స్ట్రా తింటాను నేనైతే. ఇలా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ తినడం అంటే నాకు చాలా ఇష్టం. కేరళలో అయితే అసలు ఎవ్రీ వీక్ కలిసి ఇలాగా గెట్ టుగెదర్స్ అవ్వేవి, ఇక్కడికి వచ్చాక తగ్గిపోయాయి. ఇప్పుడు మళ్ళీ వీళ్ళతో కలిసాక ఇప్పుడు కొంచెం మళ్ళీ బాగుంది. ఇలా అప్పుడప్పుడు నవ్వుకుంటూ ఉంటే ప్రశాంతంగా మనకున్న టెన్షన్స్ అన్నీ మర్చిపోవచ్చు. వీళ్ళందరూ చాలా బాగా మాట్లాడతారండి, నన్ను వదిన వదిన అని చాలా బాగా పిలుస్తారు. ఇంకా ఇక్కడ దీపక్ ఉన్నాడు కదా, దీపక్ అయితే ఇంకా ఫుల్ అనమాట కామెడీ. నేను ఏమన్నా కూడా పాపం ఏమనుకోడు, నేను ఎక్కువ జోకులు తన పైన వేస్తాను కానీ ఏమనుకోడు పాపం. అసలు చాలా మంచోళ్ళండి అందరూ, బాగా మాట్లాడతారు. కానీ నేను ఎక్కువ దీపక్ మీద ఎక్కువ కామెడీ చేస్తాను పాపం, అయినా ఫీల్ అవ్వడు, బాగుంటారు అసలు అందరూ. గోపితో కూడా నాతో కూడా బాగుంటారు. నేనైతే బాగా ఎంజాయ్ చేస్తాను వీళ్ళు ఉన్నప్పుడు.
ఇంక ఫుడ్ అయితే ఫొటోస్ తీయమంటే మా వారు చూడండి ఎలా తీస్తున్నాడు. ఫోటో తీయమంటే ఆయనకి ఇంక ఫోటో తమ్నైల్ కోసం ఫోటో తీయమంటే వీడియో తీసి కామ్గా అయిపోయాడు, తీయలేదన్నమాట. ఇంకా ఆద్య ఏంటో కొంచెం డల్గా ఉంది, వీళ్ళందరూ కలిసి ప్యాంపర్ చేస్తున్నారు ఆద్యని. ఇంకైతే నెక్స్ట్ తినేసి కార్డ్స్ అయితే ఆడుకుంటున్నాం అనమాట. కార్డ్స్ ఆడుకున్న తర్వాత జున్ను తిన్నాము. ఇంకా అలా అనమాట డే అయితే అలా స్పెండ్ చేసామండి.
లీస్ట్ కౌంట్ అదే కాపాడుతుంది.
జోకర్ అసలు పెట్టుకోవాలి.
జోకర్ పెడితే
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
-1 నీకు జోకర్ -1 ఉందనుకో, నువ్వు ఒక ఛాలెంజ్ చేసినప్పుడు ఇంకోటి దగ్గర మైనస్ ఉంటే అడ్వాంటేజ్ కదా.
చెప్పిందే చెప్తుంది. చెప్పింది రెండు, వినింది చెప్పడం, అడిగింది
అడిగింది ఇవ్వడు, ఇవ్వండి అడుగుతాడు.
ఇవ్వడు, ఇవ్వంటే అడుగుతాడు.
మా డే అయితే ఇలా అయిందండి. చూసారు కదా ఎంత కామెడీ కామెడీగా అవుతుందో. మీ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలి అంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.